అందరికీ నమస్కారం. ఇప్పుడు వేసవికాలం ఉంది కాబట్టి ముందు సంవత్సరం కంటే ఇప్పుడు ఎక్కువగా ఉన్నాయి. వేడి, ఎండ వేడి ఎక్కువ ఉంది కాబట్టి అందరూ తగిన చర్యలు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా మేము కోరుతున్నాము. ప్రతి ఒక్కరు నీరు ఎక్కువగా తీసుకోండి. ఎండపూట బయటకు వెళ్ళొద్దు. మంచి గొడుగు తీసుకోండి. బయటకు వెళ్ళాల్సి వచ్చినా కూడా ఏదైనా తల మీద ఏదైనా కవర్ చేసుకొని వెళ్ళండి. వీలైనంత వరకు బయటకు వెళ్ళకపోవడం బెటర్. మన ఫ్రూట్స్, పుచ్చకాయలు లేదా దోసకాయలు అట్లాంటివి జ్యూస్ చేసుకొని ఎక్కువ తీసుకోండి. జాగ్రత్తలు తీసుకు.